సైడ్ వచ్చేయండి.
చాలే నాగరాజా, సురేష్
ఈ రోజు బైరెడ్డిపల్లి మండలంలో వేలుపల్లి గ్రామంలో మనము రెవెన్యూ సదస్సులను నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పలమనేరు శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి, తర్వాత బైరెడ్డిపల్లి మండల టీడీపీ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ గారికి, తర్వాత ఇతర మండల ప్రజాప్రతినిధులు, సర్పంచ్ గారికి, తహసీల్దార్ గారికి, ఇతర రెవెన్యూ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. సమస్యల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే రెవెన్యూ సమస్యలను అన్నిటినీ కూడా పరిష్కారం చేయవలసిందిగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు వారు ఆదేశించున్నారు. ఏదైనా ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించినటువంటి అన్ని సమస్యలను కూడా ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ఈ సమస్యలకు సంబంధించి ప్రజల వద్ద నుంచి వినతులను స్వీకరించి వారికి అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సదస్సులలో మ్యూటేషన్స్ కానీ, ట్వంటీ టూ ఏ కానీ, ఫ్రీ హోల్డ్ రైట్స్ కానీ, ఇతర సమస్యలు ఇంకా ఏదైనా కూడా అడంగల్ కరెక్షన్ కానీ, ఎక్స్టెంట్ కరెక్షన్ కానీ, నేమ్ కరెక్షన్ కానీ, ఏ సమస్యలున్నా కూడా మా దృష్టికి తీసుకొని వచ్చి మీ సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా ప్రజలందరినీ నేను కోరుచున్నాను. కాబట్టి ఈ సదస్సులను సద్వినియోగం చేసుకొని అందరూ కూడా తమ సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు
రాష్ట్రమంతా రెవెన్యూ సదస్సులు ఈ నెల ఆరవ తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు అన్ని గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బైరెడ్డిపల్లి మండలం బేలుపల్లి గ్రామ పంచాయతీకి రెవెన్యూ సదస్సులకు విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి బైరెడ్డిపల్లి మండలం తరఫున, అదేవిధంగా మన ఆర్డీఓ మేడం గారికి, మన ఎంఆర్ఓ గారికి, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, అనధికారులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రతినిధులకు అందరికీ పేరు పేరున, అదేవిధంగా సోదరులు, మిత్రులు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఇప్పుడే మేడం గారు కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే మేడం గారి దృష్టి కూడా కొన్ని విషయాలు మేము మా మండలం తరఫున తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఈ మండలంలో రెవెన్యూకి సంబంధించి ఎక్కువ ఇష్యూస్ అయితే లేవులే మేడం గారు. ఎందుకంటే ఇంతకు మునుపే మన మాధవరావు సార్ వచ్చినప్పుడు కూడా ఒక విషయంలో కూడా నేను చెప్పడం జరిగింది. తీర్థం గ్రామ పంచాయతీలో కూడా ఒక మీటింగ్ లో కూడా మీకు గుర్తు చేయడం జరిగింది. ముఖ్యంగా మూడు నాలుగు గ్రామ పంచాయతీల్లో ఉండే ఇరవై ఒక గ్రామ పంచాయతీల్లో మూడు నాలుగు గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి మేడం గారు. ఒకటైతే దేవతటి గ్రామ పంచాయతీ, రెండోది వచ్చి తీర్థం, మూడోది వచ్చి ఆలపల్లి, నాలుగోది వచ్చి బయటపల్లి, ఐదోది వచ్చి దోంతిన్నపల్లి. రీసర్వే పేరిట అది ఏ విధంగా తప్పులు జరిగినాయో, అది ఏ విధంగా జరిగిందో కూడా మీకు తెలుసు, మాకు తెలుసు. ఎందుకంటే నీ భూమి లేదా నా భూమి నామే ఆ రోజు మనం దుడుకుంటే పరిస్థితి ఉంది. ఆ గ్రామ రీసర్వే పేరిట రాళ్ళు మార్చడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడి భూముల మీద వ్యవహారాలు పడి చాలా కొట్టుకొని కేసులు కూడా పెట్టుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అన్ని ఆలోచించేసి, ఎందుకంటే దాదాపు వచ్చే నూరు అర్జీల్లో ఎనభై శాతం తొంభై శాతం అర్జీలు భూ సమస్యకు సంబంధించి ఉన్నాయి. కాబట్టి దీనికి ఏదో ఒక పరిష్కారం చేయాల్సిన ఆలోచనతోనే ఈ గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మేము మీకు అందరూ కూడా ఒకటే కోరుతున్నాం, ఈ సదస్సులో మీకు సంబంధించిన రెవెన్యూ ఇష్యూస్ అన్ని ఉంటే కూడా క్లియర్ చేసే కార్యక్రమాన్ని అధికారులు తీసుకుంటారని తెలియజేసుకుంటూ అవకాశం వచ్చిన మీకందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అధికారులు, బేలుపల్లి గ్రామ పంచాయతీ సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
గతంలో ఎప్పుడు రెవెన్యూ సదస్సులకు ఇంత ఎక్కువ వచ్చినటువంటి సందర్భం నాకు కనపడలేదు. అంటే రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు అనేటివే గతంలో చాలా తక్కువ ఉండేటివి. ఈరోజు చూస్తూ ఉంటే ఏ గ్రామానికి పోయినా, ఇప్పుడు నేను చూసి వచ్చిన రెండు మూడు చోట్ల, ఎక్కడికి పోయినా విపరీతంగా వస్తా ఉన్నారు. నేను మొన్న ఎన్నికల్లో మీకు ప్రతినిధిగా ఎన్నికైన తర్వాత నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా. గ్రామ సర్పంచ్ నుంచి ఏడు దఫాలు నేను శాసనసభకు పోటీ చేశాను. అంటే నేను ఎప్పుడూ నాకు వచ్చేటువంటి అర్జీలు, ఈరోజు నేను ఇంటి దగ్గర ఉన్నా ఎక్కడున్నా నాకు వచ్చేటువంటి అర్జీలు గతంలో రకరకాలైనటువంటి అర్జీలు వచ్చాయి, భూమికి సంబంధించి చాలా తక్కువ వచ్చాయి. ఈరోజు పొద్దున లేస్తే రాత్రి దాకా నాకు వచ్చే అర్జీల్లో తొంభై తొమ్మిది శాతం రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలే, ఏదో రకమైనటువంటి సమస్య, ఎక్కడో భూమికి సంబంధించినటువంటి పట్టాకు సంబంధించిన సమస్య, లేదా మనకు ఆ భూమికి సంబంధించినటువంటి కొలతలకు సంబంధించిందో, పక్క భూమిలో మనకేవైతే ఆ ఉంటారో దానికి సంబంధించినటువంటి సమస్య, ఏదో రకమైన భూమికి సంబంధించిన సమస్యలే వస్తూ ఉన్నాయి. ఇది ఎందుకు ఈరోజు అంత వస్తా ఉన్నాయి అనడానికి నేనేమి ఎవరిని మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే నేను రాజకీయ వేదిక కాదు, ఈరోజు నేను రాజకీయాలు ఇక్కడ ఈ సమావేశం నుంచి మాట్లాడడానికి వాస్తవాలు మీకు చెప్పేటువంటి ప్రయత్నమే చేస్తా ఉన్నా. ఎందుకంటే గ్రామాల్లో రైతులందరికీ కూడా భూమితో అనుబంధాలు ఉంటాయి. అంటే పుట్టినప్పటి నుంచి మనం మళ్ళా చనిపోయిన దాకా, చనిపోయిన తర్వాత కూడా అదే భూమిలో మట్టిలో కలిసిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి అనుబంధాలు పెంచుకుంటారు. ఆ భూమి ఒక ఆస్తి, ఒక భరోసా మన కుటుంబానికి. మన తర్వాత ఆ భూమి మనకుంటే ఆ బిడ్డలకు అది ఆస్తిగా ఉంటుంది అనేటువంటి భరోసా కూడా ఆ కుటుంబానికి ఉండేటువంటి సమస్య. అటువంటి భూమి పైన ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితి, ఈ రకంగా భూమికి సంబంధించినటువంటి కొలతలు కానీ రకరకాలైనటువంటి సమస్యలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ ఇటువంటి సమస్యలు మనకు ఎదురుకాల. ఈ రోజు ఎదురయ్యాయంటే ప్రభుత్వంలో గతంలో చేసినటువంటి పొరపాట్లు అని చెప్పి సందర్భంలో కూడా మీకు తెలియజేసుకోకుండా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎందుకంటే దీనికి సంబంధించి మొట్టమొదటగా నాకు అధికారం వస్తేనే వెంటనే నేను మొట్టమొదట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నాడు. ఆ మాట నిలబెట్టుకొని రద్దు చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. రేపు భవిష్యత్తులో మళ్ళా ఇటువంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది కూడా తీసుకొచ్చాం. మొన్న అసెంబ్లీలోనే ఆ చట్టం కూడా పాస్ అయింది. ఎక్కడైనా ఎవరి భూమి అయినా ఆక్రమించుకున్నా, ఎవరి భూమి అయినా ఏదంటే బలహీనుడు ఎవడైనా ఉంటే వాడి భూమి ఆక్రమించే నేను బలవంతుని కాబట్టి నాకు శక్తి ఉంది, అధికారం ఉంది, డబ్బు ఉంది, బలం ఉందని ఆక్రమించుకుంటే దానిపైన కూడా ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చాం. ఆ చట్టం ద్వారా అతను మళ్ళా జైల్లో కూర్చొని పెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు పీడీ యాక్ట్ పెట్టేటువంటి పరిస్థితి కూడా వచ్చిందంటే బెయిల్ కూడా రాకుండా జైల్లో వేసేటువంటి చట్టాన్ని ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతంలో జరిగినటువంటి తప్పులు మళ్ళీ పునరావృతం కాకూడదనేటువంటి ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే డెబ్బై ఐదు సంవత్సరాలైన స్వాతంత్రం వచ్చి ఎంతో మంది ప్రజాప్రతినిధులు వచ్చినారు, ఎంతో మంది అధికారంలో రాష్ట్రాన్ని పాలించినారు. ఏ రోజు కూడా ఏ నాయకుడు భూముల జోలికి వెళ్ళిన సందర్భాల మన తాతలు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి పైన, మనకుండే పాస్బుక్ల పైన, మనకుండే సర్వేరాల పైన ఎవరి బొమ్మను వేసుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది కూడా మనం ఆలోచించుకోవాలి. మన ముత్తాతలు సంపాదించినటువంటి భూమి మనకే కాకుండా పోయే పరిస్థితి ఎందుకు వచ్చిందో దానికి ఏ రకంగా భయపడిచి ఈ రోజు ఈ యొక్క ఎన్నికల్లో ఓటమి పాలయ్యారో అది ఒక ఎగ్జాంపుల్ గా రేపు భవిష్యత్తులో వచ్చేటువంటి ప్రజా ప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, దాన్ని ఒక ఉదాహరణగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మొట్టమొదటి రెవెన్యూ సదస్సులో మాట్లాడుతూ ఉన్నా. నేను గ్రామంలో కెలవాతి నుంచినే వచ్చిన, భూములు ఉన్నాయి కానీ దాని సర్వే నెంబర్లు తెలియవు, మేము ఎప్పుడో సర్వే నెంబర్లు చూసుకోలే. మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత మాకేదో ఇంట్లో మాకేం భూములు ఉన్నాయి ఏముంది అని అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకుంటే వన్ బి రాస్తే మా ఆయన పేరుతో వన్ బి రాలే. అంటే భూమి పుట్టేప్పటి నుంచి మేమే ఉన్నాం ఆ భూమి పైన, మీరు రైతులు కాదు. నేను ఒక శాసనసభ్యుడు, గతంలో ప్రజాప్రతినిధి, ఒక గ్రామంలో రైతు, పెద్ద రైతుని పుట్టక ముందు నుంచి, భూమి పుట్టినప్పటి నుంచి ఆ భూమిలోనే వందల సంవత్సరాల నుంచి ఉండేటువంటి కుటుంబాలు మావి. మా నాయన పేరుతో ఉండే భూమి వేరే వంటి వేరే వాళ్ళ పేరుతో వస్తే ఏ రకంగా రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయనడానికి నేను ఒకటే ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అంటే మన భూమి కూడా, నాలాంటి వాడి వ్యక్తి భూమి కూడా వేరే వాళ్ళ పేరుతో తెలియక చేశారో తెలియజేశారో అవన్నీ మారిపోతే మామూలు మనుషులు, సామాన్యమైనటువంటి రైతులు వాళ్ళ పరిస్థితి ఏ రకంగా గతంలో ఉందో అర్థం చేసుకోవడానికే నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అందుకే ఈరోజు ఒక మంచి అవకాశం చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం దీనికి ప్రత్యేకమైనటువంటి విధానాలు రూపొందించారు, చట్టాలు తీసుకొచ్చారు. ఈరోజు ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ అధికారులు ప్రతి రెవెన్యూ గ్రామంలో కూడా కూర్చొని మీకు ఏవైతే అర్జీల రూపంలో మీరు ఇస్తారో దాన్ని పూర్తిగా రియల్ టైం గవర్నెన్స్ నుంచి మానిటరింగ్, అక్కడ విజయవాడ నుంచి అమరావతి నుంచి మానిటరింగ్ చేసి మీరు ఇచ్చినటువంటి అర్జీ వాస్తవమైంది కాదా, వాస్తవంలో దాంట్లో ఎంత మాత్రం వాస్తవం ఉంది, ఎందుకు చేయాలా, ఎందుకు చేయలేకపోయామనే అకౌంటబిలిటీ బాధ్యతను కూడా ఈ రోజు రెవెన్యూ అధికారులకు అప్పగించడం జరిగింది. కాబట్టి ఈ సదస్సులను మీరు బాగా ఉపయోగించుకొని మీ భూమికి సంబంధించినటువంటి హక్కు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇంకా రీసర్వే జరిగినటువంటి గ్రామాల గురించి చెప్పాల్సిన పని లేదు. రీసర్వేలో అవేదో డ్రోన్లు తీసుకొచ్చినారు. ఆ డ్రోన్లు పైకెత్తితే ఎక్కడ ఎవడికి పోతుందో, ఎవరికి ఏం మేడకు పోతుందో మనకు తెలియదు. ఎవరి అనుభవంలో ఉంటే గతంలో మనము గెనెలు వేసుకొని వ్యవసాయం చేసుకున్నాం. ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు భాగాలు పోతే మధ్యలో గెన వేసుకొని పెద్దోడు ఒక పక్క, చిన్నోడు ఒక పక్క, పెద్దోడు దక్షిణం పక్క, చిన్నోడు ఉత్తరం పక్కన, తూర్పు పక్కన ఉంటే మనకు వాస్తు ప్రకారం ముందు పెట్టుకొని నడుపుకుంటూ ఉన్నాం. రికార్డులు చూస్తే ఇంకో రకంగా ఉంటాయి. అవన్నీ కరెక్ట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి మనం కూడా దాన్ని కరెక్ట్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఈ గ్రామంలో అప్పుడే నాగరాజు చెప్పినట్టు ఈ రీసర్వే జరగలేదు కాబట్టి మీకేం పెద్ద.